ధ్యానంతో జీవితం ధన్యం. ధ్యానం వల్ల వంద ప్రయోజనాలు. అంతరాత్మతో అనుసంధానం, జీవిత దృక్పథాన్ని మార్చుకోవడం, హృదయాన్ని బలపరచడం, ఆత్మ మేల్కొలుపు, రోగనిరోధక వృద్ధి, శారీరక రుగ్మతలను దూరం చేస్తుంది, మెదడు యొక్క అంతర్గత వృద్ధి, మనస్సుని శాంతపరచడం, క్లిష్ట పరిస్థితుల్ని ఎదుర్కోవడం, ఒత్తిడిని జయించడం, కోపాన్ని అధిగమించడం, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడం, సమస్యలు పరిష్కరించే సామర్థ్య పెంపు, అంగీకార వైఖరి సాధించడం, మనఃశాంతి, సహనానికి కారణమవుతుంది. అనుబంధాన్ని పెంచుకోవడం, నాయకత్వాన్ని అభివృద్ధి చేయడం, సుఖమైన నిద్రకి దారితీస్తుంది. సంస్కారం పొందడం, సంతోషాన్ని సాధ్యం చేస్తుంది. కర్మ దోషం తీసివేయడం, పాప నిర్మూలనం, అంతర్గత సామర్థ్యం పెరగడం, చెడులను తొలగించడం, అశాంతి నిర్మూలన, పదునైన మేధస్సు, అహం కరిగిపోవడం, సృజనాత్మకతా వృద్ధి, విలువలు పెరగడం, ఆధ్యాత్మిక శక్తి మేల్కొలుపు, భయం లేకపోవడం, బంధుత్వాన్ని అభివృద్ధి చేయడం, ఆరోగ్యాన్ని మెరుగుపరచడం, తృప్తి పొందడం, నిర్ణయం స్పష్టమవుతుంది, పాజిటివ్ ఎనర్జీని సృష్టిస్తుంది. వాతావరణాన్ని శుద్ధి చేయడం, ప్రతికూల లక్షణాలను తొలగించడం, దివ్య తరంగం విస్తరణ, సూక్ష్మాలు లేకపోవడం, పోరాటాన్ని తొలగిస్తుంది. విభజన లేకపోవడం, శాంతి పొందడం, నిస్పృహ నుంచి ఉపశమనం, ఆలోచనల రూపాంతరం, విశ్రాంతిని అనుభూతి చెందడం, దైవ సామీప్యత సాధ్యమవుతుంది. ఆనందం, శాంతి, ప్రశాంతత, ప్రాణశక్తిని పెంచుతుంది. శరీర కణాల వృద్ధి, అవగాహనను పెంచుతుంది. మానవ ధర్మాలు పెరగడం, కోరికలు లేకపోవడం, జ్ఞానాన్ని పెంచుకోవడం, సృష్టి రహస్యాన్ని తెలుసుకోవడం, ప్రాపంచిక కోరికలు నశిస్తాయి. శరణాగతి భావం పుడుతుంది. జీవన శైలిని మార్చుకోవడం, బలహీనత తొలగింపు, ప్రవర్తన మెరుగుపరుస్తుంది. సత్వగుణాన్ని పెంచుతుంది. ఆధ్యాత్మిక స్పృహ మేల్కొలుపు, సంప్రదాయం సాధించడం, ఆత్మ యొక్క భక్తి భావం పుడుతుంది. సన్మార్గం పొందడం, సాంస్కృతిక ఉద్ధరణ, భవబంధం తీసివేయడం, స్వీయ దైవాన్ని చూడడం, జీవిత సారాన్ని తెలుసుకోవడం, గురు కారుణ్య సాధ్యమవుతుంది. ప్రేత బాధ లేకపోవడం, కామ క్రోధాదులు లేకపోవడం, కృతజ్ఞతాభావం, పుడుతుంది. భవరోగం నశిస్తుంది. అంతర్గత శుద్ధి, వివేకం మేల్కొంటుంది. పీడకల నుండి విముక్తి పొందడం, వైరాగ్య ప్రాప్తి, కోరికలు లేకపోవడం, బ్రహ్మ జ్ఞానం పుడుతుంది. సంసార మోహ నుండి విముక్తి పొందడం, అసహ్యం ఉద్రేకం తగ్గుతుంది. మనస్సు యొక్క వరద తగ్గింపు, సత్కర్మ పుడుతుంది. ఆత్మ ప్రేమ పెరుగుతుంది. ఏకాంత మౌనం తయారీ, అసూయ లేకపోవడం, నిర్వికార స్థితి లభిస్తుంది. జననమరణాల యొక్క చక్రాన్ని విడుదల చేస్తుంది. జీవితాన్ని పెంపొందిస్తుంది. మెరిట్ పుడుతుంది. మనస్సు అభివృద్ధి, శ్రేయస్సుని కలిగిస్తుంది. సకల సుకృత ప్రాప్తి, అంతర్గత చీకటి అదృశ్యం, అన్ని చెడులను వదిలించుకోవడం, సేవా స్ఫూర్తి పెంపొందించుకోవడం, సత్య సాక్షాత్కారం, ఆత్మ సాక్షాత్కారం పొందడం. అందుకే ప్రతి ఒక్కరూ సమర్థ గురువు యొక్క మార్గదర్శకత్వంలో ధ్యానం చేసి జన్మను ధన్యం చేసుకోగలరు. ధన్యవాదాలు.